మన cycle ఉంది. అరే అమ్మ cycle ఎందుకు దొంగతనం చేసినావురా?
అక్క మీలాంటిదే నాకు ఒకటి కొనిచ్చిండు మా డాడీ. నీకు ఒక్క రాదు కదా, నాకు దొక్కచ్చు మంచిగా.
నిజమే నిజమే. ఏంద్రా మీరు అవతల చెప్పకు, అవతల చెప్పినా మీ డాడీతో చెప్తాను, ఇయ్యాలి చెప్పుర్రి.
నాదే cycle, మా డాడీ దగ్గర ఏసి ఏడ్చి కొనుక్కున్నా నేను. నాకు ఫేవరెట్ ఈ cycle.
నిజమే నిజమే, అని చెప్పింది నిజమే.
నాది
అరే మీరు నీ అని చెప్పకపోయారు అంటే ఆ కట్ట తెచ్చి మిమ్మల్ని పొల్లు పొల్లు కొడతా. మీకు గిట్లా చెప్తా కాదు, వానికి కూడా కట్టను తీసుకురాపో.
అక్క సరే పెయ్యి తెస్తున్నా, తెచ్చిన.
మీకు ఇట్లయితే కాదుర్రా. Cycle వేసుకొని ఊరుకో, cycle వేసుకొని ఊరుకో,
cycle.
Cycle వేసుకొని ఊరుకో.
ఏమైందిరా ముసవత్తురు?
డాడీ డాడీ రాదక్క లేదా? ఒకసారి cycle తీసుకుంటూనే పుల్లు పుల్లు కొట్టింది, తొక్కుకుండా మళ్ళీ పోతే కింద పడంక కట్టెతోటి పుల్లు పుల్లు కొట్టింది.
అమ్మా రాధక్కకు బాగా నాటకాలు అవుతున్నాయి. రాధ సంగతి చెప్తా పారి పా.
ఆ పోరా మిస్ అయ్యిండు. మళ్ళీ ఎప్పుడైనా దొరకాల ఆ పోరని? ఎట్లా కొడతానంటే చింతపండు ఇంచినట్టు కొడతా ఆ పోరని.
రాధా
ఓ డాడీ రాదా.
అయ్యో
కాదు రాధమ్మ, నాటకాలు అవుతున్నాయా? ఇంకా cycle గురించి నా కొడుకును కొడతావా నువ్వు? మూతి వల కొడతా మళ్ళీ ఏమనుకుంటున్నావు?
ఇగో అన్న, వాళ్ళు ఏం చేసిర్రో తెలుసా నీకు? వాళ్ళు ఏం చేసిర్రో తెలిస్తే ఇప్పుడు నువ్వు వాళ్ళనే కొడతావు. అసలు ఏం జరిగిందంటే, చిన్న cycle అంటే నాకు ఫుల్ ఇష్టం, కాకపోతే నాకు నేర్పించేటోళ్ళు ఎవ్వలేరు, నాకు ఇది ఒక్కటే రాదు. ఛీ ఛీ.
అక్క ఏమైంది?
వామిక నా దగ్గర cycle ఉంది కానీ కాకపోతే నాకు cycle ఆ తొక్కు రాదు, ఎవ్వరు నేర్పించేటోళ్ళు లేరు.
అక్క నాకైతే బాగా ఇష్టం cycle అంటే. నాకు కూడా ఎవరు నేర్పించలేరు.
వామికి ఏం చేద్దాం ఇప్పుడు?
ఓ వైష్ణవ్ వస్తుండు.
ఓ కిట్టిగా అడుగుతుండే. ఏమేంద్ర కిట్టిగా గిట్ల వచ్చినావు?
ఏం కావాలి వాటి అని వచ్చినా మీరు ఏం చేస్తుర్రు?
ఏం లేదురా కిట్టుగా, నాకు బోర్ కొడుతుంది, ఏం చేయనో అర్థమవుతుంది. cycle తొక్కుదామన్నా నాకు cycle తొక్కుడు రాదా, ఏం చెప్తా?
అమ్మ cycle ఉందా? నాకు cycle దొక్కచ్చు కదా, నేను దొంగతనం చేస్తే cycle ని మంచిగా తీసుకుంటా, తొక్కుకుంటా ఆడుకుంటా. నేను అసలుకే ఇయ్యా రాధకి.
ఏమేంద్రా కిట్టు ఏదో గొలుక్కుంటున్నావు?
అక్క నేను పోతున్నా సన్నా.
పోరా. అక్క ఏం ఆలోచించుతున్నా పండుగ? ఏం లేదు వా, మీ కాక cycle గురించి ఆలోచిస్తున్నా.
అవి ఎందుకు అక్క పండుగ?
సరే వామిక, నాకు కూడా బాగా నిద్ర వస్తుంది, పండుకున్నప్పుడు.
అరే ఇక రాధ పండుకుంది దారా, మంచిగా ఆ cycle దొంగతనం చేద్దాం.
వామిక మన cycle లేదు వామిక.
ఎత్తుకుపోయిన కావచ్చు అక్క.
దా వామిక చూద్దాం దా. వామిక మన cycle ఎవరైతే దొంగతనం చేసిర్రో అలాని కనిపెట్టాలి.
అమ్మయ్య రాధ cycle మొత్తం కొట్టేసినాయి ఇక, ఎంతంటే అంత ఆడుకుంటే ఇక.
నువ్వు రాకట్ట తొందర తొందర నాకు. సరే. ఇప్పుడు చెప్పన్నా తప్పలేదు.
అవురా కిట్టుగా మల్లేష్గా, ఇదేనారా పద్ధతి? పాపం రాధమ్మకు cycle రాకపోతే ఇక ఆయనతో మీరు ఏడిపిస్తారా? అవురా? అవు అవు అవు.
ఆఖరికి మమ్మల్ని కొట్టిపిస్తుందా?
ఈ పోరాళ్ళ ఇంకా మంచి వాళ్ళ అరకా చెప్తారా? నడురి నడురి. సారీ రాదమ్మ.
రాదక్క అప్పుడు మమ్మల్ని కూడా తొక్కిస్తావా అక్క? నాకు cycle అంటే ఫుల్ ఇష్టం అక్క, ప్లీజ్ అక్క.
అరే మీరు దొంగలరా, మిమ్మల్ని నమ్మనేను, నా cycle దొంగతనం చేసిర్రు.
పోనీతి రాధా, అందరు మీ దోస్తులే, అందరు కలిసిమెలిసి ఆడుకోవాలి.
తాతయ్యానికి తెలియదు. ఇగో ఆడిపిస్తే ఉన్నట్టున్నట్టు ఇగో cycle దొంగతనం చేసుకొని పోతారు.
అక్క మేము మారినాం అక్క, మేము అట్లా వేయమక్క, ప్లీజ్ అక్క మమ్మల్ని ఆడిపించుకో అక్క.
అక్క పోనీతి ఒక్కసారి ఆడిపించుకుందాం. అరే సరే కాంతిరా, మీ మొహాలు ఇంకోసారి ఇట్లా వేసిరంటే మీ మొహాలు చచ్చినాయి కూడా దారి. తాత తాత నేను ఒకసారి
దా ఎక్కు, కూర్చో, మంచిగా కూర్చో,
మరి మంచిగా పెట్టు, నడువు చక్కగా పెట్టు.
నడుము మంచిగా పెట్టు, చక్కగా దీపాబ్బా, మంచిగా చూడబ్బా, గట మొకాన టకా టకా రావాలబ్బా. ఏయ్ మస్తు తెస్తున్నావు.
సంపతాత నీ ఒకసారి cycle ఎక్కుతా.
ఎప్పుడు ఎక్కలేదు కానీ ఇంకా తొక్కుతాడు అటు ఇటు. సంపత్ తాత, సంపత్ తాత ఒకసారి cycle నన్ను కూడా ఎక్కియా తాత. ఒకసారి నేను ఇది
పట్టుకుంటా, తిరిగి పట్టుకుంటా.
తాత ఇసిపెట్టు నాకు.
అయ్యో ఇంకొత్తరేడు అటే వేయండి పోడు.
ఇంకా ఇంకా వస్తలే, అటే వేయండు
అరే ఎక్కడ వేయడమో మనవాడు.
ఏమో.
వస్తాడు, వస్తాడు కావచ్చు, చూడాలి.
కిట్టిగాడు వేయండు. వాళ్ళు నాకు దొరికితే పళ్ళు పళ్ళు కొడుతున్నా, నేను పోతా. తాత తాత ఆడ ఏడికన్నా నాకు తెలిసి తీసుకొస్తా.
అగో ఇద్దరిద్దరు మాయ పేరేంది? రాదమ్మా, ఇద్దరిద్దరు మాయ పేరు ఎటు వేరు ఇల్లు
అవును తాత, ఇంకా వస్తలేరు ఏడికేరు.
వస్తున్నావు.
అక్క వాళ్ళు నీ cycle దొంగతనం చేసుకురు కావచ్చు. అమ్మ మీకు నిజమే కావచ్చు, నాకు కూడా అనుమానం వచ్చు, cycle దొంగతనం చేసారు కావచ్చు. తాత చూసినా మొత్తం నీయే పెట్టేయింది ఆ పోరాలు దొంగ బుద్ధాలు. అద్ద అద్దన్న కొద్ది నువ్వే ఎక్కించినావు.
ఏ ఆగురా. అయ్యో నాకు తెలియదు మనవరాలా, వాళ్ళకి ఇంత దొంగ పని చేస్తారు నాకు తెలియదు. నమ్మకం పడితే నమ్మకం మోసం చేసిరు వాళ్ళు, నమ్ముకున్న మాట దుర్దం చేసారు.
కాదు రాదమ్మా, నాటకాలు అవుతున్నాయా? ఇంకా cycle గురించి నా కొడుకును కొడతావా నువ్వు? మూతి వల కొడతామా లేవనుకుంటున్నావా?
ఇగో అన్న, వాళ్ళు ఏం చేసిర్రో తెలుసా నీకు? వాళ్ళు ఏం చేసిర్రో తెలిస్తే ఇప్పుడు నువ్వు వాళ్ళనే కొడతావు. అసలు ఏం జరిగిందంటే.